హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ముందుగా ముగ్గుతో అయితే స్టార్ట్ చేశాను. మీకు ముందు ఒక వీడియోలో అయితే షేర్ చేసుకున్నానండి. ఏంటి అంటే బియ్యపిండితో గడప మీద ముగ్గు పెడితే అలాగే ఉంటుంది అని చెప్పేసి. అంటే పొడి బియ్యంతో ముగ్గు పెడితే అలాగే ఉండదండి. పొడి బియ్య పిండితో ముగ్గు పెడితే ఏంటంటే పోతుందన్నమాట. అటు ఇటు నడచడంలో చిన్నపిల్లలు కానీ అలా ఇలా నడచడంలో పోతుంది. నేనేం చెప్పానంటే మీకు చూయించాను కూడా, బెల్లం బియ్యపిండి బాగా బియ్యాన్ని కడిగి ఆరబెట్టిన తర్వాత దాన్ని మిక్సీ మెత్తగా పట్టామంటే బాగా మెత్తని పేస్ట్ లాగా వస్తుందన్నమాట. కొద్దిగా అందులో వాటర్ కలుపుకొని బాగా ముగ్గు అయితే పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నట్లయితే మనము మనంతట మనము తుడిచే అంతవరకు కూడా ఆ ముగ్గు అయితే అస్సలు చెరగదండి. ఇది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకు అంటే మీరు నా గడప మీద చూసినట్లయితే దాదాపు త్రీ డేస్ ఏమో అయ్యింది నేను వేసి, బియ్య పిండితో కలిపి వాటర్ కలిపి వేసింది త్రీ డేస్ అయితే అయ్యింది. ఎలాగున్నది అలాగే ఉందండి, ఎటువంటి మార్పు లేదనమాట. అంటే పోవడం కానీ అలా అస్సలు లేదు. బియ్యపిండి అయితే చాలా మెత్తగా మృదువుగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే అది బాగా ఉంటుందన్నమాట. మెత్తని పేస్ట్ లాగా ఉంటే చాలా బాగా స్టిక్ అయ్యి అలాగే ఉంటుంది. మనం తుడిచేంత వరకు కూడా అది పోదండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే కొద్దిగా చాక్ పీస్తో అయితే వేసాను. చాక్ పీస్తో వేసిన తర్వాత ఇలా ముగ్గు పిండితో అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. అంటే నిత్య పూజ ఏ విధంగా చేయాలి, ఏం నైవేద్యం పెట్టాలి, ఏ నూనె వాడాలి, ఎన్ని ఒత్తులు వేయాలి నిత్య పూజకి, ఇలా ఎన్నో విషయాలు చెప్పానండి మన ఛానల్లో. అన్నీ కూడా చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. నచ్చినట్లయితే ప్లీజ్ అండి ప్రతి ఒక్క వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన దగ్గర కలర్స్ అయితే ఉంటాయి కదా, ఆ కలర్స్తోనే నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఎల్లో కలర్ అలాగే రెడ్ కలర్తో అయితే ఇలా వేసుకుంటున్నాను అనమాట.
ఇలా వేసుకున్న తర్వాత ముగ్గుతో ముగ్గు పిండితో చుక్కలు కూడా పెట్టి చూసారు కదా, ఈ విధంగా అయితే ముగ్గు అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. చాలా కళగా ఉంది. అంతా అయిపోయిన తర్వాత మీరు కూడా చూస్తారు కదా, కమెంట్ సెక్షన్లో ప్లీజ్ అండి ఎలా ఉంది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసాను. తర్వాత అంతగా నచ్చలేదని చెప్పేసి మళ్ళీ మిడిల్లో ఈ విధంగా వేసుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. అలాగే మనము ఎలాగ మనీ సేవ్ చేయాలి అని చెప్పేసి నా దాంట్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి త్రీ డేస్ బ్యాక్ మన ఛానల్లో. Three days or four days అయి ఉంటుంది షేర్ చేశాను. ఆ వీడియోని కూడా చూడండి. ఇక ముందు ముందు కూడా ఎలా సేవింగ్స్ చేయాలి, ఎలా చేస్తే మనకి ఖర్చులు తగ్గుతాయి, ఇలా చాలా వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను ముందు ముందు వీడియోస్లో కూడా. ఏంటి అంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారు అంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఖాళీగా ఉన్న సమయంలో ఒకసారి ఆన్ చేసి చూడొచ్చు అనమాట. ముగ్గంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందండి. చూసారు కదా ఎలా ఉంది అని చెప్పేసి ప్లీజ్ అండి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. సింపుల్గా వేసుకున్నాను కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత ముగ్గు పెట్టుకున్న తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. పూజ కూడా ముందు పెట్టిన పువ్వులన్నీ నిర్మాణం మొత్తం కూడా తీశాను. తీసి ఇలా తుడుచుకున్నానండి మొత్తం కూడా దేవుడి మందిరంలో మొత్తం కూడా తుడిచి చిన్న ముగ్గు అయితే పెట్టుకుందాము అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అలాగే యూట్యూబ్లో కొన్ని కొన్ని విషయాలండి, యూట్యూబ్ గురించి కూడా కొన్ని విషయాలు అంటే నేను చేసిన పనులు కానీ ఇలా యూట్యూబ్ గురించి నా గురించి కొన్ని విషయాలు కూడా షేర్ చేసుకున్నాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా లేదు అంటే ఇది వరకు స్టార్ట్ చేసి ఉన్నా కూడా ఆ వీడియో చూసారంటే చాలా మంచి క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఆ వీడియో అయితే ఒక్కసారి అయితే చెక్ చేసి చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా యాడ్ చేస్తాను. నాకు ఫోర్ ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్ చేయాలన్న ఆశ ఉండిందండి. అది లాస్ట్ ఇయరే అన్నమాట స్టార్ట్ చేశాను నేను ఛానల్ అయితే. నాకు పెద్ద సబ్స్క్రైబర్స్ ఏమీ లేరండి, చెప్తున్నాను కదా, సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నారు అంతే. కానీ నాకు అదొక ప్యాషన్ అండి నిజంగా. ఎప్పటి నుంచో అనుకున్నాను. నేను ఫస్ట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే స్టార్ట్ చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా పిల్లలు కొద్దిగా పెద్ద అయిన తర్వాత చూద్దాంలే అనుకున్నాను. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక రోజు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. నాకు ఇలా ఇష్టం అండి షాపింగ్ కానీ పూజలు కానీ. పూజలు కూడా బాగా చేసుకుంటాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా చాలా చాలా బాగా పూజలు చేసుకునేదాన్ని.
ఇంకా అలా ఇంకా నేను చేసుకున్నవే కదా మీతో షేర్ చేసుకునేది, అందుకని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ కానీ రకరకాలుగా ట్రై చేయడం చాలా ఇష్టం నాకు. స్టిచ్చింగ్ కూడా నేను బయటికి వెళ్ళి నేర్చుకునేది ఏమీ లేదండి, నా అంతటా నేను నేర్చుకున్నదే. అది కూడా బయటికి వెళ్ళి చూసి నేర్చుకోవడము, యూట్యూబ్లోనండి కొద్ది వరకు మా చెల్లి ఫస్ట్ వెళ్ళేదనమాట. తను కొద్దిగా నేర్చుకుంది, తను చెప్పిన దాన్ని బట్టి ఇంకా నేను చూసి కొన్ని కొన్ని తెలుసుకొని నేర్చుకున్నాను. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టాలనుకుంటున్నాను, కుదరట్లేదండి. ఇంకా ముందు ముందు అయితే ట్రై చేస్తాను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా. అన్నట్టు మర్చిపోయాను, మన ఛానల్లో అంటే మనకి స్వియింగ్ మిషన్కి కొత్తగా మోటార్ బిగించుకున్నా, లేదు అంటే ఇదివరకే ముందే ఉన్నా కూడా కొన్ని కొన్ని టిప్స్ అయితే అందులో చెప్పాను, అవి ఒకసారి చెక్ చేసి చూడండి. దానికి వన్ ఇయర్ బ్యాక్ పెట్టానండి ఆ వీడియో, ఇప్పటికి కూడా ఆ వీడియోకి వ్యూస్ వస్తున్నాయి. నా ఛానల్లో ఎక్కువ వ్యూస్ అంటే ఆ ఒక్క వీడియోకే అండి అది. అలాగే కృష్ణా ముకుంద మురారిలో హ్యాండ్స్ డిజైన్ ఉంది కదా, అది అనమాట. ఇంకా మిగతా వీడియోస్ అన్నీ కూడా నార్మల్గా three point six, four point five ఇలా ఉన్నాయి. అది కూడా చాలా యూజ్ అవుతుందండి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేసి చూడండి, మన ఛానల్లో వన్ ఇయర్ బ్యాక్ పోస్ట్ చేశానన్నమాట. అది కూడా వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ పటాలకి పువ్వులు పెట్టాను, ముగ్గు పెట్టాను, చూసారు కదా. ఈ ముగ్గు మీద కానీ ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని దీపపు కుందులు అయితే పెట్టుకున్నానండి. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా దీపపు కుందులకి మూడు బొట్లు అయితే పెట్టుకోవాలండి. గంధపు బొట్లు పెట్టుకున్న తర్వాత ఇలా ఆయిల్ వేసి తర్వాత ఒత్తులు అయితే వేయాలి. ప్రతి ఒక్క వీడియోలో నేను పూజా వీడియోలో చెప్తూనే ఉంటాను. ఆయిల్ వేసిన తర్వాతే ఒత్తులు అయితే వేయాలి. ఒత్తులు కూడా ఒకటి ఎప్పుడు వేయకూడదండి, రెండు కలిపి ఒక్కటిగా చేసి తర్వాత వేయాలన్నమాట. ఒత్తులు కూడా ఏంటంటే మనకి పత్తి దొరుకుతుంది కదా, అంటే పండించేది, అంటే వాళ్ళు తోటలలో వేస్తూ ఉంటారు కదా, అదైతే చాలా మంచి ఫలితం ఉంటుందండి. రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయి. నేను కూడా మీషోలో ఆర్డర్ పెట్టాను, అవైతే అస్సలు బాగోలేవండి. అదైతే ప్యూర్ కాటన్ అయితే కాదు. అలా ఆర్డర్ పెట్టినవైతే అవి చే అవి పెట్టి దీపారాధన అయితే చేయకండి. మామూలుగా పత్తి ఉంటుంది కదా, అంటే కాటన్, ప్యూర్ కాటన్ ఉంటుంది, పల్లెలలో అలా దొరుకుతూ ఉంటుందన్నమాట. పూజా స్టోర్స్లో కూడా నాకు తెలిసి దొరకదనుకుంటా అంతగా, ఏమో తెలియదండి. నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఊర్లో అయితే తెచ్చాను.
ఇంటి దగ్గర వాళ్ళు వేశారనమాట. మా అమ్మ వేరే వాళ్ళు ఊర్లోనే, మా అత్తయ్య తెచ్చి పెట్టింది. ఇంకా నేను అదే కొద్దిగా తెచ్చుకున్నాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా ధూపం అయితే వేస్తాను. ప్రతిరోజు కూడా ధూపం వేస్తానండి. దీపారాధన చేసిన ప్రతి ఒక్కసారి కూడా ధూపం వేస్తాను. ధూపం వేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్గా ఉంటుందన్నమాట. అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ స్మెల్ కానివ్వండి చాలా బాగుంటుంది. సింపుల్ పూజా విధానం అయితే చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకున్నాను. నా దాంట్లో ఎక్కువ హడావిడి హడావిడి ఏమి ఉండదండి. ఇలా ప్రతిరోజు కూడా సింపుల్గానే చేసుకుంటాను, అదే మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఏంటి అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఈ వీడియో కూడా నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.